Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. నేను ఇప్పుడు ఒక చారిత్రాత్మకమైన చిత్రం గురించి, అది తీసుకొచ్చిన పరిణామాలు, వాటి పర్యవసానాలు, వాటి ఫలితాలు, వాటి ప్రభావం గురించి మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. మీకు చెప్పడం గురించి కాదు. ఇది ఒక చరిత్ర అన్న మాట నేను ఎందుకన్నానంటే, ఒక ఫిక్స్డ్ సిస్టమ్ని, ఒక అప్రూవ్డ్ ప్రొసీజర్ని, వాటిని దశాబ్దాల పాటు వాటి వెనకాతలు పరిగెట్టి అవే కరెక్ట్ అనుకుని అలా చెయ్యాలనుకుని తాపత్రయపడి తహతహలాడి ఆతృతతో ఆ విధంగా చేయడం కోసం ఎంతమంది పరితపించి దాంట్లో ప్రాయోపవేశం చేస్తారో, అలాంటి సిస్టమ్ని ఒక్క దెబ్బకి మార్చగలిగే ఒక పరిణామం ఏది జరిగినా, అది ఎక్కడ జరిగినా, ఎవరు చేసినా అది ఒక చరిత్రగానే మిగిలిపోతుంది. ఆ చరిత్రే మన 1989లో రిలీజ్ అయిన శివ సినిమా. ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇప్పుడు మళ్ళీ మొన్న రిలీజ్ చేశారు సినిమాని. అంటే ఇప్పుడు కొంతవరకు అదేదో 4 ట్రాక్ అన్నారు, డాల్బీ అట్మాస్ అన్నారు, ఏదో అన్నారు. అవన్నీ అంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీకి తగ్గట్టుగా, ఇప్పుడు ఈ జెన్జీకి అవసరమైనట్టుగా దాన్ని టెక్నాలజికల్గా దాన్ని బాగా ఇంప్రూవైజ్ చేసి సినిమాని రిలీజ్ చేశారు. ఒక్క దెబ్బకి షాకు షేకు. ఎందుకన్నానంటే షాకు షేకు అని సినిమాలు చాలా వస్తున్నాయి. సినిమా ఇండస్ట్రీలో రకరకాల దర్శకులు రకరకాల సినిమాలు తీస్తున్నారు. ఈ మధ్య రోజుల్లోనే మనం బ్రహ్మాండమైన సినిమాలు చూసాం. ఒక బాహుబలి కానీ, త్రిబుల్ ఆర్ కానీ, ఈ మొన్నొచ్చిన కల్కి కానీ, సీతారామం కానీ, ఎన్నో సినిమాలు, చిన్న సినిమాలు వరకు లిటిల్ హార్ట్స్ లాంటి సినిమాలు కానీ, ఇలాంటి సినిమాలన్నీ మనం ఎన్నో చూస్తూ వస్తున్నాం. కానీ శివ తీసుకొచ్చిన ఒక పెను విప్లవం, అదొక పెద్ద ప్రభంజనం, అదొక పెను తుఫాను, అదొక సునామీ. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఆ సినిమా ప్రారంభం అయినప్పుడు అది ఎలా ప్రారంభమైంది, నానా ఆపసోపాలు, నానా పురిటి నొప్పుల మధ్య ఆ సినిమా ప్రారంభమైంది. ఆ సినిమా ప్రారంభం ఎలాగైంది? ఆయన రామ్ గోపాల్ వర్మ గారు ఏదో ఒకటో రెండో సినిమాలు చేశారు అప్పటికి, రావు గారి ఇల్లు అని ఏదో, అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో. తర్వాత ఆయన కథ చెప్పి వాళ్ళ నాన్నగారు ఓకే, కృష్ణరాజు గారు సౌండ్ ఇంజనీరు, అన్నపూర్ణ స్టూడియోతో చాలా గట్టి అనుబంధం పెనవేసుకున్న ఒక టెక్నీషియన్. ఆయన అక్కినేని నాగేశ్వరరావుతో చాలా గొప్ప స్నేహబంధం ఉన్న మనిషే. కానీ ఆయన కొడుగ్గా ఆయన ఎప్పుడు రామ్ గోపాల్ వర్మ గారిని ఎప్పుడు ఏ రోజున కూడా ప్రమోట్ చేయడానికి ట్రై చేయలేదు. పైగా రామ్ గోపాల్ వర్మ గారు నా ఇంటర్వ్యూలోనే చెప్పారు. ఏమని చెప్పారు? ఏదో మావాడు సినిమాని అంటున్నాడు, ఒకసారి కథ విని బాగోలేదని చెప్పి పంపించండి అని చెప్పి. అంటే నిర్లక్ష్యం కాదు, బట్ అదేదో పశుసేవక కొంతమంది మా అబ్బాయి అండి, మా అబ్బాయి అండి అని చెప్పుకుని తిరుగుతారు. అలాగే కృష్ణరాజు గారు చేయలే. రామ్ గోపాల్ వర్మ గారు ఆయన అంతటా ఆయన ఏమి బాబు బాబు అనే టైప్ కాదు, ఏ నాగార్జున, ఏ వెంకట్ అని మాట్లాడే మనిషి నార్మల్గా. అంటే అతని టెంపర్మెంట్ మనం ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం. సినిమా మేకింగ్ స్టైల్లో అతని టెంపర్మెంట్, అదే టెంపర్మెంట్ మొదటి నుంచి ఉంది. ఎందుకంటే సిద్ధార్థ కాలేజీలో, విజయవాడ సిద్ధార్థ కాలేజీలో చదువుకున్న ఒక స్టూడెంట్ తాలూకు టెంపర్మెంట్ ఎలా ఉంటుందో మనం అబ్జర్వ్ చేయడానికి చాలా సులభం అది. అలాంటి ఒక వ్యక్తి ఆ కథ చెప్పడానికి వెళ్ళి మామూలుగా ఒక 10 నిమిషాలు చెప్పడానికి వెళ్తే వెంకట్ గారు దాదాపు 4-5 గంటలు రామ్ గోపాల్ వర్మ గారితో టైం గడిపి, బా ఎంత టాలెంటు, ఎంత సబ్జెక్ట్ నాలెడ్జి, ఎంత మేకింగ్ స్టైల్స్ మీద ఎంత అవగాహన ఉంది రామ్ గోపాల్ వర్మకని చెప్పి ఆయన ఎంతో ఆశ్చర్యపోయారని చెప్పి నా ఇంటర్వ్యూలోనే చెప్పారు వెంకట్ గారు. ఇలాంటి ఈ సందర్భంలో ఆయన కథని, అదే కథని రాఘవేంద్ర గారికి చెప్పిస్తే, అప్పుడు అగ్నిపుత్రుడు షూటింగ్ అవుతున్న టైము, చెప్పిస్తే ఆయన రాఘవేంద్ర గారు, ఎందుకంటే అప్పుడుకున్న ఆ కన్వెన్షనల్ ట్రెడిషనల్ స్టైల్స్ అవన్నీ కథలు అవన్నీ వేరే మోడళ్ళు ఉండేవి. పెద్ద పెద్ద హిట్లు వచ్చాయి. కేవీ రెడ్డి గారి దగ్గర నుంచి ఎలాంటి సినిమాలు తీశారు. అప్పటి వరకు ఒక విక్టర్ మధుసూదన్ రావు గారు కానీ, ఆదుర్తి సుబ్బారావు కానీ, లేకపోతే కె విశ్వనాథ్ గారు కానీ, రాఘవేంద్రరావు, దాసనారాయణ వీళ్ళందరూ సంచలనాలు సృష్టించారు సినిమాల ద్వారా. కానీ రామ్ గోపాల్ వర్మ గారి కథ విని ఇతను ఎవడో విప్లవకారుల్లో ఉన్నాడని చెప్పి రాఘవేంద్ర గారు కామెంట్ చేశారంటే ఎవరు నమ్మలేదు ఆ సినిమా గురించి. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఆ కథని చెప్పినా కూడా, ఎందుకంటే ఆ కొత్త కథా సంవిధానం అవి చాలా అంటే గాబరా పుట్టిస్తాయన్నమాట. డబ్బు, because money is involved in that. కానీ అలాంటి ఒక అవరోధాన్ని కూడా రామ్ గోపాల్ వర్మ గారు చాలా సహనంగా, అంటే ప్యాషన్ సినిమా పట్ల, సినిమా కథను తయారు చేసే విధానం పట్ల. అంతకుముందు రాత్రి అని ఒక హారర్ ఫిల్మ్ లాంటి కథని ముందు నాగార్జున గారికి చెప్పడం జరిగింది. ఆయనకి ఆ హారర్ ఫిల్మ్స్ మీద చాలా మక్కువ రామ్ గోపాల్ వర్మ గారికి, ఎందుకంటే ఇంగ్లీష్ ఫిల్మ్స్లో ఎక్కువ హారర్ జానర్ ఎక్కువ ఉంటుంది. ఆయన ఇంగ్లీష్ సినిమాలు బాగా చూసి పెరిగిన వ్యక్తి రామ్ గోపాల్ వర్మ గారు కాబట్టి. కానీ నాగార్జున గారు ఇంకేదైనా డిఫరెంట్ ఫిల్మ్స్ చేద్దాం అన్నప్పుడు శివ చెప్పడం జరిగింది. శివ చెప్పిన తర్వాత ఆయన గ్యారంటీగా వెంకట్ గారు, నాగార్జున గారు వాళ్ళిద్దరూ మాత్రం దాన్ని గట్టిగా నమ్మారు. కానీ ఆ సీను మొట్టమొదటి ఒక సీన్ తీసుకురా అంటే అప్పుడు ఈ మన వీడియో కెమెరాలు ఉండేవి కదా, అలాంటి దాంతో ఆ సైకిల్ చైన్ కాలేజీలో సీన్ షూట్ చేసుకుని వెళ్ళారంట రామ్ గోపాల్ వర్మ గారు. అది చూసి ఇంప్రెస్ అయ్యి నాగార్జున గారు కానీ వెంకట్ గారు కానీ దాన్ని సమర్థించి రామ్ గోపాల్ వర్మ గారి తాలూకా టెంపర్మెంట్ని వాళ్ళు బాగా సపోర్ట్ చేసి ఆ సినిమా నిర్మాణంలోకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే దాదాపుగా అంటే ఇప్పుడు మనం సినిమా ఒక గొప్ప సినిమా రావాలంటే ఏళ్ల తరబడి తీస్తున్నట్టు మనం చూస్తున్నాం ప్రత్యక్షంగా ఇప్పుడు ప్రస్తుతం. కానీ ఆ సినిమా 55 రోజుల్లో తీశారు. ఎక్కడ తీశారు? ఎక్కడ సిమ్లా, డార్జిలింగు, ఎక్కడో డెన్మార్కు, బ్రెజిల్, అలాంటి చోట్ల ఎక్కడ తీయలే. మన హైదరాబాదు, పంజగుట్ట, సోమాజిగూడ అండ్ యూసఫ్గూడ, అల్ల అక్కడ ఎస్ఆర్ నగర్ జంక్షన్లో టీ స్టాలు, ఇలాంటి చోట్ల ఒక కాలేజీలో బ్యాక్గ్రౌండ్, ఇవన్నీ ఇలాంటి చోట్ల హైదరాబాద్లో అతి తక్కువ బడ్జెట్లో చేసిన సినిమా అది. అండ్ దాంట్లో నాగార్జున గారు అమల్ గారి కాంబినేషను పక్కన పెడితే అందులో భరణి కానీ, శుభలేఖ సుధాకర్ కానీ, భరణి గారు కూడా అప్పుడే కొత్తగా వస్తున్న వ్యక్తి. ఆయన్ని రైటర్గా పెట్టుకున్నప్పుడు కూడా మీరు ఏదో చాలా గొప్పగా రాసేస్తారని మేము పెట్టుకోలేదండి, మీ కంపెనీ బాగుంటుందని పెట్టుకున్నాను నేను అని చెప్పి రామ్ గోపాల్ వర్మ గారు చెప్పడం. ఎందుకంటే వర్మ గారు స్టైల్ ఆఫ్ మేకింగ్లో డైలాగుని ప్రత్యేకంగా రాయడం, డైలాగుని డైలాగులాగా రాయడం మొట్టమొదట మార్చేసిన వ్యక్తే రామ్ గోపాల్ వర్మ గారు. అందుకని భరణి గారు కూడా రామ్ గోపాల్ వర్మ గారి తాలూకా పడికట్టుని బాగా అబ్జర్వ్ చేసి దానికి తగ్గట్టుగానే డైలాగులు రాయడం జరిగింది. అందులో క్యారెక్టర్ కూడా చేశారు, రఘువరన్ క్యారెక్టర్ కానీ లేకపోతే అన్నీ కొత్తగా. అంటే ఆయన విజయవాడ సిద్ధార్థ కాలేజీలో జరుగుతున్నప్పుడు అక్కడ జరిగిన ఫ్యాక్షన్ కంటెంట్ని బాగా అబ్జర్వ్ చేసి యాజ్ ఎ స్టూడెంట్ దాన్ని బాగా ఎసిమిలేట్ చేసుకుని దాన్ని ప్రాపర్గా దాన్ని ఒక కథగా, కథలోని సన్నివేశాలుగా, సన్నివేశాల నుంచి బ్రహ్మాండమైన ఒక స్క్రీన్ ప్లేగా, స్ట్రైట్ నెరేషన్లో వచ్చిన కథల్లో శివ చాలా గొప్పది. లీనియర్ స్క్రీన్ ప్లేలో అంటే స్టూడెంట్స్ ఆఫ్ సినిమాగా ఆయన తర్వాత ఆయన ప్రభావంతో వచ్చిన అనేక మంది డైరెక్టర్లు సినిమా ఇండస్ట్రీలో, ఒక పూరి జగన్నాథ్ గారు కావచ్చు, ఎవరైనా మీరు తీసుకుంటే ఆయన ప్రభావం లేని డైరెక్టర్ అన్నవాళ్ళు సినిమా ఇండస్ట్రీలోనే లేరు. శత్రువు సినిమా జరుగుతున్నప్పుడు కోడి రామకృష్ణ గారిని నేనే అడిగా ప్రెస్ మీట్లో, అంటే రామ్ గోపాల్ వర్మ గారి సినిమా వచ్చింది కదా, పరిశ్రమ అంతా రామ్ గోపాల్ వర్మ గారి శివ గురించే మాట్లాడుకుంటున్నారు, ఏ ఆఫీస్కి వెళ్ళినా శివలాంటి సినిమా రావాలి, శివలాంటి సినిమా రావాలి అంటే పెద్ద డైరెక్టర్ల ఆఫీసుల్లో కూడా డైరెక్టర్లు ఎదురుకుండా మాట్లాడలేకపోయినా కో డైరెక్టర్లు కానీ ప్రొడక్షన్ వాళ్ళు కానీ వాళ్ళందరూ శివ గురించి ఎక్కువ డిస్కస్ చేసుకుంటూ ఉండేవారు. అంటే వాళ్ళు ఎదురుకుండా మాట్లాడడానికి భయం చేతో మొహమాటం చేతో, కానీ వాళ్ళు పెద్దవాళ్ళు ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత శివ గురించే మాట్లాడుకునేవారు. శివే only one and only topic cinema ఇండస్ట్రీలో ఆ రోజున. అదే కోడి రామకృష్ణ గారిని నేను అడిగితే కోడి రామకృష్ణ గారు ఏమన్నంటే, లేదండి నేను అలాంటి కైండ్ ఆఫ్ షార్ట్స్ తీశాను సార్, మీరు కావాలంటే చూడండి అన్నాడు. శత్రు సినిమాలో ఆ అపార్ట్మెంట్స్ మధ్యలో ఒక షాట్ ఉంటుంది, ఆ షాట్ నిజంగానే రామ్ గోపాల్ వర్మ గారు తీసినట్టు ఉంటుంది. కోడి రామకృష్ణ గారు లాంటి ఒక గొప్ప దర్శకుడు, అప్పుడే అనేక సంచలనాల విజయాలను సాధించిన కోడి రామకృష్ణ గారు లాంటి డైరెక్టరు ఈ మాట అనడం అంటే రామ్ గోపాల్ వర్మ గారి సినిమా ఇండస్ట్రీ మీద ఎంత ప్రభావం పట్టుకొచ్చారు అని చెప్పడానికి ఇది చాలా గొప్ప నిదర్శనంగా ఉపయోగపడే సంఘటన ఇది. రామ్ గోపాల్ వర్మ గారు అని నేను ఎందుకంటున్నానంటే ఆర్జీవీ అనడం చాలా సులభం. ఈ ఆర్జీవీ అన్న మాట ఏంటంటే అతను బాలీవుడ్కి వెళ్ళిన తర్వాత ఆర్జీవీ ఆర్జీవీ అన్న మొదలెట్టాడు. బట్ రామ్ గోపాల్ వర్మ గారు అనవలసిన ఒక గొప్ప స్థాయి, ఒక గొప్ప రేంజి, ఒక గొప్ప బ్రాండింగు ఉన్న డైరెక్టర్ తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చి బాలీవుడ్ వరకు షేక్ చేసిన ఒకే ఒక్క డైరెక్టర్ మొత్తం తెలుగు సినిమా చరిత్రలో చెప్పాలంటే రామ్ గోపాల్ వర్మ గారి పేరు ఒక్కటే చెప్పాలి. ఆయన ఫ్లాప్ సినిమా అయినప్పటికీ కూడా ఆయన ఏవో చాలా పిచ్చి సినిమాలు ఆయన పొలిటికల్ ఎజెండాలతోని లేకపోతే ఆయన పొలిటికల్ ఏలియన్స్లతోని ఇక్కడ నాకు సంబంధం లేదు. బట్ ఏ సినిమా తీసినా అది మామూలుగా బ్యాడ్ కంటెంటో లేకపోతే మీడియోకర్ కంటెంటో లేకపోతే జనాలు యాక్సెప్ట్ చేయని సినిమా ఏదున్నప్పటికీ కూడా ఈ యంగ్ డైరెక్టర్స్ కనుక ఆ సినిమాలు పెట్టుకుని చూస్తే 100% వాళ్ళు మంచి షార్ట్ టేకింగ్ నేర్చుకోగలుగుతారు, క్యారెక్టర్ ప్రజెంటేషన్ నేర్చుకోగలుగుతారు, క్యారెక్టర్ ఆర్క్ని ఎట్లా మెయింటైన్ చేయాలనేది నేర్చుకోగలుగుతారు. ఆయన ఒక యూనివర్సిటీ, ఆయన ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్, ఆయన ఒక పెద్ద సిస్టమ్, ఆయన ఒక పెద్ద సెటప్, ఆయన ఒక పెద్ద literature, visual literature Ram Gopal Varma గారు అంటే. అలాంటి ఒక డైరెక్టర్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉండడం అన్నది నిజంగా అంటే 89 తర్వాత ఒక పారాడైమ్ షిఫ్ట్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో. అయితే ఆయనలాగా ఎవరు తీయలేకపోయారు, అది వేరే విషయం. ఆయనలాగా ఎవరు తీయలేకపోయారు, ఆయన అనుకరించలేకపోయారు. ఇన్ఇమిటబుల్ స్టైల్ అంటారు ఇంగ్లీష్లో దాన్ని, అంటే అనుకరించలేని అనుసరించలేని విధానం అది. ఆయన ఒక కాకపోతే ఆ ఇన్స్పిరేషన్ మీద చాలామంది డైరెక్టర్లు సినిమా ఇండస్ట్రీకి వచ్చారు. ఈ రోజుకి 89లో రిలీజ్ అయితే ఈ రోజుకి కూడా, అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వర్మగారి శిష్యులుగా, ఏకలవ్య శిష్యులుగా కూడా ఎంతమందో సినిమా ఇండస్ట్రీలో తయారయ్యారు. మొన్న దాని మీద వచ్చిన రియాక్షన్స్ గట్రా మనం చూస్తే ఒక రాజమౌళి గారు కానివ్వండి, లేకపోతే ఒక సందీప్ రెడ్డి వంగ అనండి, ఎవరైనా మీరు ఒక మనిషిని ఒక గొప్ప డైరెక్టర్గా ఈ రోజున పేరు పడ్డ ఒక డైరెక్టర్ గురించి చెప్పాలంటే తర్వాత శేఖర్ కమ్ముల కానీ ఎవరు అందరూ కూడా రామ్ గోపాల్ వర్మ గారి ఫుట్ ప్రింట్స్లో ఆయన అడుగుజాడల్లో ముందుకొచ్చి సినిమా తీయడం కోసం వాళ్ళందరికీ కూడా రామ్ గోపాల్ వర్మ గారు అంటే ఒక డెమి గాడ్ లాగా అనమాట డైరెక్టర్ లోకానికి. నాగార్జున గారి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచిస్తే అంటే అంతకుముందే గీతాంజలి వచ్చింది, 4-5 హిట్లు ఉన్నాయి అప్పటికి, జానకిరాముడు అలాంటి సినిమాలు హిట్లు ఉన్నాయి. కానీ అవి నార్మల్గా ఉండే అందరికీ వచ్చే హిట్లు లాంటి సినిమాలు అవి. కానీ మరి అక్కినేని నాగేశ్వరరావు కొడుకు, అన్నపూర్ణ సంస్థ అధినేత అనుకున్నప్పుడు ఆయనకి అలాంటి చిన్న చిన్న హిట్లు ఏం సరిపోతాయి. కాబట్టి అలాంటి సినిమా గురించి వెయిట్ చేస్తున్న టైంలో గీతాంజలి వచ్చింది. గీతాంజలి 100% అది కూడా ఒక అద్భుతమైన చిత్రంగా నాగార్జున గారి కెరీర్లో ఒక ముద్రపడిన సినిమాగా గీతాంజలి గురించి మనం చెప్పాలి. తర్వాత వచ్చిన ఈ శివ ఏదైతే ఉందో అసలు సినిమా చూసి ఒక్కడు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చిన వాడు లేడు, హలో అని పలకరించిన వాడు లేడు, చిరునవ్వు నవ్విన వాడు లేడు. షోలు వేశారు. సినిమా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ పెదవి విరిచిన వాళ్ళు కొంతమంది, సీరియస్గా మొహం పెట్టుకు వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది, నవ్వుతూ పలకరిస్తూ నొసటితో వెక్కిరించడం అని, ఏం సినిమా బాబు అని వెనకద్దలు చేరి ఎవడు చూస్తాడు ఈ సినిమా, అసలు లేడీస్ కంటెంట్ లేదు, ప్రాపర్ ఎంటర్టైన్మెంట్ లేదు, కామెడీ లేదు, జోకులు లేవు, పిచ్చి జోకులు గట్రా ఏమి లేవు సినిమాలో, ఇది మాసెస్కి రీచ్ అవ్వడం కానీ లేకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చి చూడడానికి కావాల్సిన సినిమా కాదు అని దొరస్వామిరాజు గారు కూడా నాకు ఒకసారి చెప్పారు. ఆ సినిమా రిలీజ్ అప్పుడు ఆయన చూసిన ఆయన అనుభవం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇదేదో మామూలే వెంకట్ గారికిను నిర్మాతలుగా ఎస్ఎస్ ఆయన యార్లగడ్డ సురేంద్ర గారికి వాళ్ళకే ఓకే పర్వాలేదు నమ్మారు, కుర్రాడు కొత్తగా ఎమోషనల్గా చెప్పాడు కాబట్టి మనం కొత్తగా చేద్దామన్న ఒక ఉద్దేశంతో వచ్చారు. కానీ వాళ్ళు కూడా దీనేం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత 1-2 రోజులకి మెల్లిగా దావానలంలా వ్యాపించి అసలు నాగార్జున గారు ఏ ముహూర్తాన ఆ చైన్ పట్టుకున్నారో కానీ ఆ రోజు నుంచి చైన్ కింగ్ నాగార్జున లాగా ఆయనకి ఒక వెంకటేష్ గారు ఏదో ఒక సభలో కూడా చెప్పడం జరిగింది, మేము ఎంతో కష్టపడి పనిచేస్తాము కానీ నాగేడు వచ్చి చైన్ పట్టుకుని మొత్తం పట్టుకెళ్ళిపోతాడు మార్కులు అని చెప్పి వెంకటేష్ గారు కామెడీగా ఏదో స్టేజ్ మీద చెప్పారు. కామెడీగా చెప్పడం కాదు, ఇవన్నీ మనసుల్లో అందరికీ బాగా నాటుకున్న మాటలు. ఎందుకంటే ఆ సీన్ కానీ ఆ సినిమాలో టేకింగ్ స్టైల్స్ అప్పటి వరకు స్టడీ క్యామ్ అన్నది తెలీదు, అప్పుడెప్పుడో ఉన్నాళ్ళు కొన్నాళ్ళు వాడారు. ఈయన హాలీవుడ్ సినిమాల్లో చూసి ఆ విధమైన కంటెంట్ని, ఎందుకు మనకు అంతసేపు మిడ్ లాంగ్ క్లోజు షార్ట్లతోనే మన సినిమాలు పెద్ద హిట్లు ఉన్నాయి ఆ మూడు యాంగిల్స్లోనే. కానీ is the first person to introduce that steady cam. అది పట్టుకుని పరిగెట్టాలంటే గోపాల్ రెడ్డి గారు వాళ్ళు అందరూ గాబరా పడిపోయారు షూటింగ్లోని. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత బాటనీ పాట ఉంది మేటనీ ఆట ఉంది అన్న పాట ఉంది చూసారా, ఆ పాట సీతారాం తక్కువ పాటలన్నీ వేటూరి సుందరరామమూర్తి గారు రాశారు. ఆనంద బ్రహ్మ ఈ పాటలన్నీ కూడా, సరసాలు చాలు శ్రీవారు పాట అండ్ మేటనీ ఆట ఉంది పాట, ఈ రెండు శాస్త్రి గారు రాశారు. ఈ పాట ముందు బ్రహ్మాండంగా ఎక్కింది అందరికీ కూడా, ఇది మ్యాటనీ ఆట ఉంది బాటనీ పాట ఉంది అని, ఎందుకంటే యూత్ఫుల్ సాంగ్ కాబట్టి. అండ్ ఇళయరాజా గారు కూడా చాలా యూత్ఫుల్గా మంచి డిలైట్ఫుల్గా ఆ ట్యూన్ని కంపోజ్ చేయడం జరిగింది. ఆ సాంగ్ బాగా జనాలకి ఎక్కడం, ఆ పాట బాగా మారుమోగడం, ఒక రోజు 2 రోజులు 3 రోజులు అయ్యేసరికి ఇంకా థియేటర్లో వెల్లువ అంటే వెల్లువ కాదు, అసలు మామూలు దాన్ని ఏమంటారు ప్రవాహంలాగా ప్రజలు ప్రేక్షకులు వచ్చి సినిమా థియేటర్లన్నీ కుమ్మి కుమ్మి అవతల పడేశారు. ఈ ప్రింట్ మద్రాస్ రిలీజ్ అయిన తర్వాత మద్రాస్ ఇండస్ట్రీలో అసలు దీని మీద టాకే లేదు, ఎందుకంటే ఇదంతా హైదరాబాద్ బేస్ మీద తయారైన సినిమా. ఇక్కడే టోటల్గా మెడ్రాసే రాలేదు వాళ్ళు అసలు, ఏదో రికార్డింగ్కో పాటలు రికార్డింగ్కో ఏదో రావడం జరిగిందో. 3 రోజులు షూటింగ్ చెన్నైలో చేశారు. తక్కువ డేస్ 55 రోజుల్లో 52 రోజులు హైదరాబాద్లోనే జరిగింది. అందరూ హైదరాబాద్లో లోకల్ ఆర్టిస్టులే. వల్లపూడి మారుతిరావు షూటింగ్ చేసి వచ్చి, నేను మెడ్రాస్లో ఉన్నాను అప్పుడు, మారుతిరావు షూటింగ్ వచ్చి ఈ వర్మ ఎవడయ్యా చాలా వండర్ఫుల్ ఫెలోలో ఉన్నాడు అన్నారు నాతో. ఏమండి అన్నాను. అంటే గట్టిగా వాళ్ళకి నాటకీయతతో డ్రామాగా డ్రామాటిక్గా డైలాగులు చెప్పడాలు అలవాటు, ఆ విధంగా చెప్తే వెంటనే కట్ అని చెప్పి వర్మ గారు ఎందుకంటే అరుస్తున్నారని అడిగాడు అంటే ఆయన. ఈయన షాక్ అయిపోయారు, అరవడం ఏంటని. మీరు మామూలుగా మాట్లాడండి, మామూలుగా చెప్పండి డైలాగ్, అరవద్దు అన్నాడు అంటే వర్మ గారు. ఈయన అప్పటికే వెటరన్, అప్పటికే 200 సినిమాలు 250 సినిమాలు రాసిన రచయిత అండ్ నటుడుగా బాగా ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్న యాక్టరు. ఆయనకు పంద ఉంది, ఆయనకు పాకుడు ఉంది, అవేమీ అక్కడ చెల్లలేదు. ఆయన చెప్పినట్టుగా చేయాలి, ఆ డైలాగ్ను కూడా బాగా టోన్ డౌన్ చేసి మామూలుగా మాట్లాడమని చెప్తే అలాగే చేయవలసి వచ్చింది మారుతిరావు. ఆయన రోజు చెప్తుండేవారు వర్మ గారి నుంచి షూటింగ్ చేసుకుని వచ్చి. అలాగే కోట శ్రీనివాసరావు కూడా లౌడ్ యాక్టింగ్, కానీ ఆయన కూడా జనరల్గా మామూలుగా మాట్లాడుకునే విధానాన్ని తీసుకొచ్చి ఒక న్యాచురల్ అట్మాస్ఫియర్ని ఈ డైలాగుల ద్వారా కానీ, బాడీ లాంగ్వేజెస్ ద్వారా కానీ వాటన్నిటినీ ఎంత బాగా ఆర్టికులేట్ చేసి వర్మ గారు ఆ సినిమాని తీయడం జరిగింది. అంటే ఆ సినిమా తర్వాత ఇంకా ఎవరికి అసలు ఏ రకంగా చెయ్యాలి సినిమా అన్నది పాలుపోలేదు. సినిమా ఇండస్ట్రీకి ఒక షాక్ అనమాట, పెద్ద షాక్ ఇచ్చింది, పెద్ద కరెంట్ షాక్ సినిమా ఇండస్ట్రీకి శివ. ఆ తర్వాత మేము మెడ్రాస్లో ఉన్నప్పుడు మద్రాస్లో దీనికి టాపిక్ లేకపోయినా దీనికి వచ్చిన టాకు, దీనికి వస్తున్న కలెక్షన్స్, పెరిగిపోతున్న కలెక్షన్స్, థియేటర్లు ఎక్స్పాన్షన్ ఇవన్నీ జరుగుతున్న టైంలో మద్రాస్లో ఒక షో వేసుకోవడం కోసం తిరుపతి నుంచి ఒక ప్రింట్ పట్టుకొచ్చారు. గుడ్ లక్ అని ఒక థియేటర్ ఉండేది అక్కడ ఉలివారి కొట్టం దగ్గర, అది మన మణిరత్నం గారు వాళ్ళ బ్రదర్ది ఆ థియేటర్. అందులో ఆ థియేటర్లో ఈ సినిమా వేశారు. మీరు నమ్మరండి, గుడ్ లక్ థియేటర్లో మధ్యాహ్నం షో వేశారు, ఒక్క ప్రింట్ మద్రాసు నుంచి పట్టుకొచ్చి. ఇంకా చుట్టూరా ఒక తీర్థంలాగా ఉంది ప్రజలు ఆ సినిమా చూడడం కోసం అని చెప్పి. ఏదో ఒక్క సీటు దొరికితే నేను వెళ్ళి లోపలికి వెళ్ళి కూర్చున్నా. అసలు ఆ ఒక్క షో అయిపోయిన తర్వాత వరుసగా 3 షోలు వేసుకున్నారండి మెడ్రాసు. ఇది సినిమా తమిళ్లో కూడా రిలీజ్ అయ్యి తమిళ్లో కూడా రికార్డు కలెక్షన్స్, రికార్డు బ్రేకింగు, 100 డేస్లు, 50 డేస్లు ఒకటి కాదు, అంటే ఒక కమోషన్ అంటారే అలాంటిది ఒకటి క్రియేట్ చేసి ఈ సినిమా. అంటే మొదట్లో ఏమన్నారు, ఓ ఏం చెత్త సినిమా అన్న రివ్యూలు వచ్చినాయి. అలాగా ఒక పెద్ద ప్రముఖ సినిమా వారపత్రికల్లో ప్రముఖ జర్నలిస్టులుగా అప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఇదంతా ఏదో చీకట్లో తీసాడు సినిమా రామ్ గోపాల్ వర్మ. ఈ నాకు still I remember that review, చీకట్లో మొత్తం సినిమా అంతా ఏదో రౌడీలు, స్లో టేకింగ్లు గట్టా. He was not at all impressed ఆ టైప్ ఆఫ్ టేకింగ్కి. బట్ అదే ఒక ప్రమాణం అయిపోయి అదే ఒక స్కేల్, ఇలా చెయ్యాలి అలా చేయాలని. అయితే ఎవరు కూడా వర్మ గారి స్టైల్ని రిపీట్ చేయలేకపోయారు. అండ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మొన్న కూడా చిరంజీవి గారు ఎంత మంచి మాట అన్నారు. ఆయన చిరంజీవిలాగా ఇది కలకాలం ఉండే సినిమా అని చెప్పి చిరంజీవి గారు లాంటి ఒక గ్రేటెస్ట్ పర్సనాలిటీ దాని గురించి మాట్లాడడం. ఆయన వర్మ గారితో సినిమా చేస్తున్నప్పుడు కూడా అశ్విని దత్ గారు ఒక సినిమా స్టార్ట్ చేశారు. ఇది చిరంజీవి గారు ఊర్మిళ కాంబినేషన్లో చేసినప్పుడు ఒక 1 వీక్ 10 డేస్ బెంగళూరు లొకేషన్లో, అవుట్డోర్ లొకేషన్లో షూట్ చేసి వచ్చి అటు నుంచి వచ్చాక నా చిరంజీవి గారు ఎప్పుడైనా ఎవరినైనా ఆయనకి ఇంప్రెషన్ కలిగిన మంచి మెరిటెడ్ మనిషి అని తెలిసినా కూడా ఆయన బాహాటంగా బిగ్గరగా చెప్పే వ్యక్తిత్వం చిరంజీవి గారిది. ఆయన వెంటనే నలుగురిని ప్రెస్ వాళ్ళ అందరినీ మేమందరూ ఆయన మీట్ అయితే ఆయన దానిలోని వర్మ గారిని ఎంత బాగా ఎప్రిషియేట్ చేసి ఆ షార్ట్ టేకింగ్, అసలు షార్ట్ తీస్తున్నట్టే లేదు, కెమెరా ఎటు పెడుతున్నాడో తెలియట్లేదు, ఇలాంటివన్నీ ఆయన చాలా గొప్పగా మా అందరితోని పాత్రికేయులు అందరితోని ఆయన పంచుకున్నారు. అదే మాట మొన్న కూడా ఆయన చెప్తే అది చాలా ముచ్చట అనిపించింది అనమాట. ఎంతమంది మాట్లాడారు కదా మొన్న మళ్ళీ రిలీజ్ అవుతున్నది అన్నపూర్ణ స్టూడియోస్ స్థాపించి 50 సంవత్సరాల నేపథ్యంలో ఇదొక 36 సంవత్సరాల్లో ఇది శివ చరిత్ర. అంటే అన్నపూర్ణ స్టూడియోస్ అంటే శివ, శివ అంటే అన్నపూర్ణ, నాగార్జున గారు అంటే శివ, శివ అంటే నాగార్జున గారు. ఇలాగా అసలు అంటే ఆ యాడ్ వేసింది కూడా ఒక పెద్ద ఆంధ్రజ్యోతిలో ఫుల్ పేజ్ యాడ్ వేస్తే అది పెద్ద సంచలనమైంది ఆ సినిమాకి. నార్మల్గా అప్పుడు అడ్వర్టైజ్మెంట్లు ఫుల్ పేజ్ ఆంధ్రజ్యోతిలో వచ్చినప్పుడు అన్ని మొహాలు పెట్టేసేవారు, హీరో, హీరోయిన్ అండ్ దాంట్లో ఉండే క్యారెక్టర్ ఆర్టిస్టులు, కామెడీలు అందరి ఫోటోలు ఉండేవి. పెద్ద ఒక రెడ్గా ఏదో డిజైన్లు, పెద్ద లోగోలు ఇలాంటివి ఉండేవి. అప్పుడు అందరూ కనిపించాలి యాడ్లో నన్ను ఒక ఆలోచన. కానీ ఆ శివ సినిమాకి జస్ట్ శివ ఒక లోగో అండ్ ఒక సైకిల్ చైన్, మొత్తం దానికి లక్షల్లో డబ్బు కట్టాలి ఆ ఫుల్ పేజ్ యాడ్కి. అందరూ ఆశ్చర్యపోయారు. అసలు ముందు ఆ డిజైన్ వచ్చినప్పుడే అందరూ షాక్ అయిపోయారంట, ఇదేంటి ఈ డిజైన్, అసలు ఎవరు లేరు, నాగార్జున గారు లేరు, అమల్ లేరు, అమల్ గారు లేరు, తనికెళ్ళ భరణి, కోట శ్రీనివాసరావు, గొల్లపూడి మారుతీరావు, శుభలేఖ సుధాకరు, ఎంతమంది, మురళీమోహన్ గారు, ఎంతమంది ఉన్నా ఎవడు లేడేంటి యాడ్ మీద అంటే ఓన్లీ వన్ సైకిల్, ఒక ఇక్కడ వరకు చెయ్యి అండ్ పట్టుకున్న సైకిల్ చైన్. ఇలాంటి ఒక అద్భుతాలన్నీ మూటగట్టుకున్న ఒక గొప్ప చరిత్ర శివ. ఇప్పుడు మళ్ళీ వచ్చిందంటే ఎవరు తీయగలుగుతున్నారు అలాగా సినిమాని, ఎవరు చేయగలుగుతున్నారు? వర్మ గారి స్టైల్ని ఆయన ఇన్స్పిరేషన్తో డైరెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు 100%. ఈరోజు కూడా మీరు అదే ఇందాక నేను చెప్పినట్టుగా సందీప్ రెడ్డి వంగ కానీ, లేకపోతే రాజమౌళి గారు కానీ, పూరి జగన్నాథ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా వర్మ గారి ఇన్ఫ్లుయెన్స్ ఏదో రకంగా వాళ్ళ మీద ఉన్నదే. అయినప్పటికీ కూడా ఆ వర్మ గారి స్టైల్ అన్నది అది ఆయనకు మాత్రమే చెల్లింది, ఆయనకు మాత్రమే దక్కింది, ఆయనకు మాత్రమే సొంతమైన ఆ స్టైలు ఇప్పటి వరకు ఇండియాలోనే మరో డైరెక్టర్ చేయలేకపోయాడు. అండ్ సౌత్ నుంచి ఓకే, ఈ రోజున రాజమౌళి గారు వచ్చారు. రాజమౌళి గారి సినిమాలు, సందీప్ రెడ్డి వంగ వీళ్ళందరూ కూడా బాలీవుడ్ని కూడా షేక్ చేసే డైరెక్టర్లు మనకు తెలుగుకు రావడం మన గర్వకారణం అనుకోండి. కానీ మొట్టమొదట దానికి పాదు వేసింది, దానికి పీట వేసింది మొట్టమొదటి రామ్ గోపాల్ వర్మ గారు. ఆయన్ని ప్రోత్సహించిన మొన్న కూడా నాగార్జున గారు చెప్తున్నారు కదా, కారులో వెళ్తుంటే నాగేశ్వరరావు నాగార్జున గారితో అన్నమాట, ఇది గ్యారంటీగా చాలా పెద్ద హిట్ అయ్యి చాలా కాలం నిలబడే సినిమా అవుతుంది ఇదని చెప్పి నాగేశ్వరరావు అన్నారని. ఇవన్నీ తర్వాత సినిమా రిలీజ్ అయ్యి అందరూ కూడా టోటల్గా అనుమానాస్పదమైన స్థితిలో అందరూ ఈ సినిమా ఏంటో ఎవ్వడికీ ఏం అర్థం కాని ఈ సినిమా 36 ఏళ్ల చరిత్రని సంతరించుకుని ఇంకెన్ని 36 ఏళ్ళు ఉంటుందో అంటే ఒక సినిమా కమర్షియల్ సక్సెస్ కావడమే కాకుండా అది చరిత్రలోని తనదైన ఒక స్థానాన్ని సంపాదించుకునే ఒక గొప్ప సినిమాగా నిలబడిందంటే హాలీవుడ్లో కొన్ని సినిమాల పేర్లు చెప్తారు, మనకి తెలుగులో బోల్డ్ సినిమాలు ఉన్నాయి. కానీ that is one film which has completely changed the shape of modern cinema. ఈ రోజుకి కాదు ఏ రోజుకైనా శివ అనేది ఒక పెద్ద చరిత్ర.
ఘన చరిత్ర, ఎవ్వరూ చెరపలేని చరిత్ర శివ అని చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.